Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. తిరుపతి జిల్లా అండ్ నెల్లూరు జిల్లా మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మరి సువార్త స్వస్థత విడుదల మహాసభలు ఈ రోజు రేపు జరుగుతున్నాయి. మరి నేను బయలుదేరినాను. సో ఎక్కడ అనుకుంటున్నారా? తిరుపతి జిల్లా చిట్టమూరు మండలం కొత్తగుంట టిఎంఆర్ స్కూల్ ప్రక్కన మమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నటువంటి దైవ సేవకులు స్టీవెన్ గారు మమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నారు. సో కనుక ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, శక్తివంతమైన స్తుతి ఆరాధన, హృదయాన్ని కదిలించే వర్తమానాన్ని పరిశుద్ధాత్మదేవుడు రిలీజ్ చేయబోతున్నాడు. అనేకమైనటువంటి మరి రోగుల కొరకు, మరి నిరుద్యోగుల కొరకు, గర్భఫలం లేనటువంటి వారి కొరకు భారం కలిగి మేము ప్రార్థన చేయబోతున్నాం. మీరు రండి, అనేకులను తోడుకొని రండి, దైవ దీవెనలు పొందండి. మరి వివరాలకు కింద ఉన్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి, అడ్రస్ తెలియనటువంటి వాళ్ళైతే. సో రేపు ఉదయం నేను పర్సనల్ అపాయింట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది, గమనించండి.